Nandyala పట్టణంలో ఉష్ణోగ్రతలు నలభై ఐదు నలభై ఆరు డిగ్రీలు నమోదవుతున్న తీవ్రత మాత్రం ఎక్కువగా ఉంది. సూర్యుడు భగభగలకు తోడు వేడి గాలులు వీస్తుండటంతో ఉక్కుపోతతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నంద్యాల పట్టణంలో ఉష్ణోగ్రతలు నలభై ఐదు నలభై ఆరు డిగ్రీలు నమోదవుతున్న తీవ్రత మాత్రం ఎక్కువగా ఉంది. సూర్యుడు భగభగలకు తోడు వేడి గాలులు వీస్తుండటంతో ఉక్కుపోతతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు నిప్పులు కుంపటి కంటే దారుణంగా మండిపోవడంతో ద్విచక్ర వాహనదారులు రోడ్లపైకి వెళ్లేందుకే భయపడుతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్లేవారు నోటికి ముక్కు, చెవులకి వస్త్రాలు కట్టుకొని ప్రయాణం చేస్తున్నారు. అక్కడక్కడ వాహనాలను చెట్ల కింద నిలుపుదల చేస్తూ కొబ్బరి బోండాలు, నీరు, సోడాలు తాగి ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో బయటకు వచ్చేందుకు ప్రజలు ఆసక్తి చూపడం లేదు.
చాంకాల సర్కిల్లో చాలా చాలాగా ఈ ఎండలు ఎక్కువ, నంద్యాల లోపల ఎండలు ఎక్కువైనాయి. ఈ బయలు చాంకాల సర్కిల్లో ఏది కానీ చదివంతరం ఒకదాని లేదు. చాలా కష్టం, చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండు మూడు రోజుల నుంచి చాలా ఇబ్బందిగా తయారవుతున్నారు. ఎండలు చాలా ఇబ్బందిగా తయారైనాయి. ముసలోళ్ళు తిరగనా నీళ్ళు తాగడానికి చాలా కష్టం అయిపోయినాయి. బయటికి రావాలన్నా భయం పుడుతుంది సార్.
ఎండలు ఎండలు ఎట్లున్నాయి?
ఎండలు భయంకరంగా ఉన్నాయి.
బయటికి రాలే,
బయటికి రావాలంటే కష్టమే వల్ల.
ఎప్పుడు
ఎండలు ఇదివరకు లేవు సార్, ఈ సంవత్సరమే జాస్తి.
ఎండలు దంచి కొడుతున్నాయి సార్, అల్లకల్లంగా ఉన్నాయి ఎండలు. బయటికి రావడం చేతకాలే, ఒక టైం ఉన్నాయి ఎండలు. విపరీతమైన ఎండలు ఇవి ఎప్పుడు తగ్గుతాయో ఏమో ఏమో అర్థమే కాలే.
ఎప్పుడైనా ఎట్లా ఎండలు
ఎప్పుడు లేవు. ఈ ఈ సంవత్సరం ఇలా వచ్చాయి మరి నంద్యాలకు, ఏం అర్థం కాలే.
విపరీతమైన ఎండలు ఉన్నాయి, అధికంగా ఉన్నాయి. దానివల్ల లో బీపీ, హై బీపీ ఎక్కువ అవుతుంది. ఎంతో ఎండలు విపరీతంగా ఉన్నాయి.
బయటికి రావాలంటే
రావాలంటే భయం అవుతుంది. ఎంతో మంది మరణించుతున్నారు ఎండలకు తగ్గలేక. రోగాలు ఎక్కువ అవుతున్నాయి ఎండలకు. పనులకు రావాలనే భయం అవుతుంది.